హలో అండి, welcome to my channel Dailylife snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి నా ఈరోజు డైలీ రెసిపీస్ అండి. ఈరోజు నేను thotakuura ఫ్రై చేశాను, అలాగే dosakaaya pappu కూడా చేశాను. సో ఈ రెండు రెసిపీస్ మీతో షేర్ చేస్తున్నానండి ఈ వీడియోలో. సో ఫస్ట్ అయితే తోటకూర ఫ్రై చూసేద్దాము. ఫస్ట్ మనం మార్కెట్ నుంచి తెచ్చుకోగానే తోటకూరని వేర్లన్నీ సపరేట్ చేసి మంచిగా ఉన్నవన్నీ పక్కన పెట్టి శుభ్రంగా 2-3 సార్లు ఇలా పెద్ద బాణంలో వాటర్ తీసుకొని ఇలాగ మనము కొంచెం టైం తీసుకొని ఓపికగా 4-5 సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. లేదంటే మట్టి ఉండిపోతుంది కాబట్టి మనం తప్పకుండా వీటికి టైం కేటాయించి 4-5 సార్లు అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనకి ఎంత ఆకు వస్తుంది అన్నది దాన్ని బట్టి మనం ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే తీసుకుంటామండి. thotakuura ఫ్రైకి మనము వెల్లుల్లిపాయలే వేసుకుంటాము. నేను ఇక్కడ టోటల్గా ఒక ఫుల్ వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాను. సో వెల్లుల్లిపాయలు, అలాగే మినపప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కొంచెం వేసి దూరగా వేయించిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న thotakuura ముక్కలు కూడా ఇందులోని వేసుకోవాలండి. అందులోని తోటకూరలోని ఏ ఆకుకూరైనా, తోటకూరనే కాదండి, ఏ ఆకుకూర అయినా కూడా ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఫస్ట్ ఎక్కువ ఇంత ఆకు కనిపిస్తుంది, అది కూర మొత్తం ఉడికి అంత అయినప్పటికీ కొంచెంగానే అవుతుంది. సో కాబట్టి మనము ఉప్పు లాస్ట్లో వేసుకోవాలి, లేకపోతే మనము స్టార్టింగ్లో వేసుకున్నప్పుడే కొంచెంగానే వేసుకోవాలండి. సో మనం ఎలాగో ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కూడా కొంచెం తగ్గించి వేసుకోవాలి మనము. చూసారా, మనకి స్టార్టింగ్లో అయితే ఎంత ఆకు కనిపించింది, ఇప్పుడు మొత్తం దగ్గరికి అయిన తర్వాత చూడండి ఇంత కొంచెంగానే కనిపిస్తుంది. సో ఏ ఆకుకూరైనా ఇంతేనండి, స్టార్టింగ్లో ఎక్కువగా కనిపిస్తుంది, అది దగ్గరికి మగ్గిన తర్వాత మనకి కొంచెంగానే అనిపిస్తుంది. సో ఇలాగ మనము మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోగానే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో తర్వాత మనం మూత తీసేసి మనం దగ్గరికి ఫ్రై చేసేసుకుంటాము. సో ఇలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. సో దాంతోపాటు నేను ఇక్కడ అయితే dosakaaya tomato pappu చేస్తున్నానండి. ఫస్ట్ మనము కుక్కర్లో వండుకున్నా లేదా ఏమైనా ఓపెన్ ప్యాన్ ఏమైనా గిన్నెలో వండుకున్నా కానీ దానిపైన పొంగు కట్టే వరకు ఉంచి పొంగు తీసి పక్కన పడేయాలండి. ఇలా చేయడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కడుపు ఉబ్బరం లాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉంటాయి. తర్వాత పొంగు తీసేసిన తర్వాత అందులోనే మన పప్పుకు సరిపడా ఒక dosakaaya, అలాగే 2 టమాటాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే 4 పచ్చిమిర్చి, 2 చెంచాల కారం కూడా వేసుకొని 3 విజిల్స్ అయితే రానిచ్చుకున్నానండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనము కుక్కర్ విజిల్ తీసేసి పప్పుని మనం మెదుపుకొని తాలింపు అయితే పెట్టేసుకుంటాము. సో తాలింపు మనం పెట్టేటప్పుడు ఆయిల్ బాగా అంటే బాగా వేడెక్కాలండి. అప్పుడే మనకి వేసే తాలింపు దినుసులు బాగా ఫ్రై అవుతాయి. సో ఇలా తాలింపు పెట్టడంలోనే మన పప్పు టేస్ట్ డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మనము కొంచెం దగ్గర ఉండి జాగ్రత్తగా తాలింపు అయితే పెట్టుకోవాలండి. ఇంకొకటండి, మనం తాలింపు వేయంగానే మూత అయితే పెట్టేయాలి, అప్పుడే ఆ స్మెల్ పోకుండా ఉంటుంది. సో ఇదండి నా రెండు వీడియోస్, నా రెండు రెసిపీస్. సో నా వీడియో మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో తప్పక షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి.